అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది ఒక న్యూస్ పేపర్ ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడు ఉంటాయి హలో ఆల్ వెల్కమ్ టు ఆర్టీ ఫుడ్ నేను మీ కౌశల్య ఈ రోజు ఒక మంచి ఫుడ్ బ్లాగ్ తోటి మీ ముందుకు వచ్చేసాను హైదరాబాద్లో ఈ మధ్య నేను నన్నయ్య అనే పేరు బాగా వింటున్నాను ఆ ఫుడ్ ఎలా ఉంటుంది ఏంటి అని నేను కూడా ట్రై చేయడానికి నన్నయ్య రెస్టారెంట్కి అయితే వచ్చేస్తాను ఇది మాధాపూర్లో ఉంటుంది రెస్టారెంట్ కాన్సెప్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది అసలు ట్రై చేద్దాం ట్రై చేసి ఫుడ్ ఎలా ఉందో రివ్యూ ఇస్తాను అలాగే ఇక్కడ చాలా మంది కస్టమర్స్ ఉన్నారు అసలు లోపల ఎంట్రీ ఇవ్వగానే హ్యూజ్ క్రౌడ్ అయితే ఉంది రోజు సాటర్డే సో ఆఫ్టర్నూన్ ఆల్మోస్ట్ ఇప్పుడు త్రీ థర్టీ అవుతున్నా కూడా క్రౌడ్ అయితే చాలామంది ఉన్నారు సో చూద్దాం ఫుడ్ చూద్దాం ఎలా ఉంది ఏంటి అసలు లోపల ఏ విధంగా ఉంది అందరూ నిజంగా బయట చాలా బాగుంది కూడా అని అంటున్నారు నిజంగా అలా ఉందో లేదో అనేది మీకు రివ్యూ చెప్తాను సో ఇంకెందుకు కలిసి వెళ్ళిపోదాం సో నాకు నన్నయ్య రెస్టారెంట్లో అయితే ఇట్స్ లిటరలీ లైక్ అ ఫుడ్ ఫెస్టివల్ ఈరోజు సాటర్డే ఐ కెన్ సి ద క్రౌడ్ యు కెన్ సి ద క్రౌడ్ ఇన్ ద వీడియో సో ఇక్కడ చాలా మంది వాళ్ళ ఫుడ్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఐ హ్యాపీ పీపుల్ విత్ మీ యువర్ ఫుడ్ క్రిటిక్స్ అండ్ నాతో పాటు ఇప్పుడు మ్యామ్ యువ నేమ్ స్వాతి స్వాతి సుచరిత మ్యామ్ ఉన్నారు అ ఫుడ్ క్రిటిక్ ఫ్రమ్ సో లాంగ్ అసలు ఫుడ్ టేస్ట్ చేస్తారు చూద్దాం అసలు ఎలా ఉంది తన రివ్యూ తీసుకుందాం హాయ్ మ్యామ్ హౌ యూ ఐవన్ आई हैव ट्राइड अ लॉट ऑफ थिंग्स देर इज पूरी आमरस विच आई वॉज सरप्राइज टू फाइंड हिअर पूरी आमरस एंड विदाउट दैट बॉम्बे चटनी और आलू पालियर जो भी है एंड देन देर इज अ लॉट ऑफ राइस मुद्दा पापू अनम पुलाव देन देर इज सो दूड हैज़ बीन वेरी गुड हेयर इट आई वॉज प्लेजेंटली सरप्राइज क्यू एस आर मोर्ड फूड इज़ क्लीन हाइजीनिक लॉट्स ऑफ स्पेस एफिशियंट फटाफट सर्विस हो रहा है There's a lot of uh, food on the menu, very well-priced, the uh, the Puri Amras and uh, Bombay Chutney was amazing, very good, very good and uh, all the rice with the Aloo Fry, with the Sambar, with the you know pachipulusu, everything was on par, I'm definitely coming back here, the Mudapappu Avakai was in one word comfort food, Just very good, very well done, thank you you which food you which food you mostly i uh, mean you like, like the most like i said mudapapu avakai mudha papu Avakai. yeah yeah it was too good okay. very good is so visit again here absolutely though i live in Banjara hills i will i will come all the way just to have good food in a very homely environment and i am definitely and the prices are a good attraction also so for sure okay. ma'am yeah living ఏం ట్రై చేశారు మీరు ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని ట్రై చేశాను కానీ నా ఫేవరెట్ మాత్రం మామిడికాయ అన్నం మంచి ట్యాంగీగా పుల్ల పుల్లగా చాలా సూపర్గా ఉంది దెన్ ఐ లైక్ ఆలూ ఫ్రై ఇచ్చారు ఆలూ ఫ్రై అంటే ఇట్స్ లైక్ ఎటర్నల్ ఫేవరెట్ అనమాట అది చాలా క్రిస్పీగా ఇట్స్ బ్యూటిఫుల్ అన్నిటికి కాంబినేషన్ ఉంది పూరి ఆమ్రస్ అది కూడా ఆమ్రస్ ఇంట్లో చేసుకోవడం చాలా బోరింగ్ పని ఇక్కడ చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారు అండ్ ఐఎమ్ వెజిటేరియన్ సో నాకు చాలా సంతోషంగా ఉంది సో మీరు ఫస్ట్ టైం వచ్చారా దిస్ సెకండ్ టైమ్ దిస్ ఇస్ మై ఫస్ట్ నేను విన్నాను దీనికి ముందు బట్ ఫుడ్ ఇన్ మేనేజ్ టు కమ్ ఈరోజు వచ్చాను అండ్ ఫుల్గా హండ్రెడ్ పర్సెంట్ బాగా ఇచ్చి యా ఇచ్చి నన్నయ్య గురించి మీరు ఆటి ప్రేక్షకులకి ఏం చెప్తాం అనుకుంటున్నారు అంటే చాలా సిటీలో చాలా ఉడిపి స్టైల్ హోటల్స్ ఉన్నాయండి తెలుగు స్టైల్లో తెలుగు అథెంటిక్ విజిన్ అండ్ మనం ఇంట్లో చేసుకునేది ముద్దప మనం ఇంట్లో చేస్తే అమ్మని అడుగుతాం కదా సాయంత్రం అమ్మ కలిపేటో సో దాట్ కైండ్ ఆఫ్ ఫీల్ వచ్చింది అండ్ యా ఐ థింక్ ద టేస్ట్ అండ్ ఫ్లేవర్స్ అన్నీ కూడా మంచి బాగుంది చప్పగా లేకుండా ఇట్స్ వెరీ స్పైసీ అండ్ వెరీ నైస్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ద రివ్యూ యా మీరు నేను ఫస్ట్ టైం వస్తున్నానండి సో తినగానే ఫస్ట్ అనిపించింది నన్నయ్య అంటే పాయింట్ ఈజ్ అ గ్రేట్ పాయింట్ సో జనరల్గా మన ఫుడ్ని కూడా పాయిటరీతో పోలుస్తారు జనరల్గా సో అలాగే ఉంది యాక్చువల్లీ మామిడికాయ ముద్దప అన్నం కానీ ఆవకాయ అన్నం కానీ దాంతోపాటు పొటాటో ఫ్రై కాంబినేషన్ సో బేసికల్ అందరూ రీజనల్ ఫుడ్స్ చేస్తారు కానీ రీజనల్ ఫుడ్లో ఉన్న మెయిన్ మ్యాజిక్ వచ్చేసి కాంబినేషన్ సో ఇప్పుడు ముద్దప్ప పన్నంతో పచ్చి పులుసు కొంతమంది తింటారు కొంతమంది గోంగూర అన్నంతో వెన్న తింటారు కానీ ఇక్కడ వినలేదు అండి నేను అడగట్లేదు కానీ ఇక్కడ ఆవకాయ ముద్దప పన్నంతో ఇక్కడ పొటాటో ఫ్రై ఇలాగా సో ఈ సే ఇవన్నీ కాకుండా సేమే పాయసం అంటే సింపులెస్ట్ ఆఫ్ ద థింగ్ కచంబర్ అట్ ఐ మీన్ రైతా కూడా ఎంత బాగా చేశారంటే ఇట్ రియలీ వెంట్ వెల్ ఫర్ ఎవ్రీథింగ్ దిస్ ఇస్ ద ఫస్ట్ టైం అంటే రెండు మూడు సార్లు వద్దామనుకున్నాను కానీ ఎవ్రీ ఎవ్రీ టైమ్ ఐ ప్లాన్ చాలా క్రౌడ్ ఉండింది ద క్రౌడ్ టెల్ టోల్డ్ మీ దట్ హౌ హౌ గుడ్ ద ఫుడ్ ఈస్ సో ఐ థాట్ ఐ టేక్ సమ్ టైమ్ టు కమ్ కానీ ఫైనలీ వచ్చాను అన్ని రకాలు ట్రై చేశాను పచ్చి పులుసు పొటాటో ఫ్రై అమ్మ ఐఎమ్ డన్ అండ్ పూరి ఆమ్రస్ ఇంకో నా తెలిసి వారం రెండు వారాలు ఉంటుంది అనుకోండి మ్యాంగో సీజన్ అయిపోతే ఇంకొంటుంది అది కూడా సో మీకు బాగా నచ్చింది అన్నిటికన్నా బాగా నచ్చింది అంటే ఇది మామిడికాయ పప్పన్నం అండి అసలు అయితే చాలా అసలు ఎంత బాగుంది అంటే జస్ట్ ఏంటంటే కొంచెం ఒడియాలు మిస్ అవుతున్నాను ఇక్కడ అది కూడా అడిగితే కొడతారు కానీ మామిడికాయ పప్పన్నం అయితే చాలా బాగుంది వెరీ నైస్ హలో హాయ్ ఫుడ్ ఐ లవ్ ద ఫుడ్ చాలా చాలా టేస్టీ ఉంది ఐ హామ్ యాక్చువల్లీ నాన్ వెజిటేరియన్ ప్యూర్ నాన్ వెజిటేరియన్ కానీ వెజిటేరియన్ ఫుడ్ ఇక్కడ ట్రై చేసాక ఐ థింక్ ఐ ఫాలోయింగ్ లవ్ వెజిటేరియనిజం ఏం ఫుడ్ తిన్నారు ఇక్కడ అన్ని ఆల్మోస్ట్ ఆల్ డిషెస్ ట్రై చేశాను నా ఫేవరెట్ అయితే ముద్దపప్పు ఆవకాయ గోంగూర రైస్ ఇంకా రవా దోశ ఈజ్ ఇస్ యూ ఫస్ట్ టైం ఎస్ దిస్ ప్లేస్ ఫస్ట్ టైం సో విల్ బి ద రెగ్యులర్ కస్టమర్ అని అనుకోవచ్చా డెఫినెట్లీ అండ్ ఐ వుడ్ రికమెండెడ్ టు ఆల్ మై ఫ్రెండ్స్ ఆల్సో వాట్ ఈస్ అ గుడ్ థింగ్ ఇన్ అన్ అంటే మీకు బాగా నచ్చిన థింగ్ ఏంటి ఇక్కడ అంబియన్స్ చాలా బాగుంది అండ్ ఎక్కువ ఘీ టేస్ట్ రావట్లేదు వెన్ యూర్ ఈటింగ్ కదా ట్యాంగ్ టేస్ట్ ఉంది ఇంకా ఇంకా ఎక్కువ ఉప్పు కూడా లేదు సో పీపుల్ హూ హ్యావ్ బీప్ యూర్ ఎనీథింగ్ ఆల్సో కెన్ హ్యావ్ ఇట్ వీ హ్యావ్ అ వెరీ వెరీ బిగ్ పొల్టీ మనతో పాటు ఉన్నారు సో తను ఇప్పుడు టేస్ట్ చేశారు ఎలా ఉందో అడుగుతాం హాయ్ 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 ఫుడ్ వాజ్ నైస్ ఇది నా ఫస్ట్ టైం నన్న నన్నయాలో ఫుడ్ చాలా బాగా ఉంది నేను వెజిటేరియన్ ఉన్నారు తర్వాత థ్యాంక్ యూ నేను ట్రై చేస్తాను తర్వాత నా ఫేవరెట్ ఇది గోంగుర రైస్ చాలా బాగా ఉంది ఈవెన్ ముదపప్పు ఆవకాయ అన్నం నాకే ఇష్టం అండ్ ఈవెన్ టిఫిన్లో నా ఫేవరెట్ పొంగల్ పొంగల్ చాలా గ్రేట్ ఉంది తర్వాత క్రౌడ్ ఇక్కడ చాలా హైగా ఉన్నారు అండ్ దట్స్ వై సో దట్స్ ద మ్యాక్స్ ఐ కెన్ స్పీక్ ఐ థింక్ అ వెరీ గుడ్ ప్లేస్ లాడ్ ఆఫ్ పీపుల్ హియర్ ద ఫుడ్ ఈస్ వెరీ సింపుల్ ఇట్ డస్ టు ద నేమ్ ద ద ఫ్లేవర్ ఆఫ్ ద ప్లేస్ అండ్ లాస్ట్లీ ఇస్ నాట్ టూ మచ్ గివ్ ఇయర్ విత్ స్పిల్ సీన్ ఎవరివేర్ సో క్వైట్ సింపుల్ ఫుడ్ అండ్ ఐ థింక్ ఎవరి వన్ షుడ్ కమ్ వన్స్ వన్ అవైల్ అండ్ ట్రై ద ఫుడ్ వాట్స్ యువర్ మోస్ట్ ఫేవరెట్ థింగ్ ఇయర్ i like the gongura rice i am a big fan of gongura and just loved the, the preparation here hello ma'am hi so ela food try Sarah food oh excellent i have tried lots of things okay my favorite is my mudda okay my curd rice doctor told me to go easy on greasy food so i'm going easy on greasy food there is nothing greasy even the potato fry you see it's not very మై ము రైస్ అండ్స్ I like how it's homely. It's, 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 it's like a restaurant, but it's like a home cooked food, you know. Yeah. When you usually go to your uh, restaurants, you know, you feel that it's too oily or just too much, but it's just super perfect. perfect. So, is this your first time uh, visit to Nanaya? Yeah, yeah, it's my first time. Okay. And I just found out that uh, Nanaya is uh, not Nanaya like we understand in Telugu. It's the name of a poet. So, I'm going to go back home and Google and figure out. అండ్ ద ద హిస్టరీ బిహైండ్ సో అన్ఎడ్యుకేటెడ్ టుడే నో టాకింగ్ గుడ్ జస్ట్ ఎంజాయ్ ఫుడ్ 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 ఎంజాయింగ్ రైట్ నౌ హే ఎలా ఉంది టెల్ తిన్నారు తిన్నాను కాంబో కాంబో ఓకే ఆఫ్ చెప్పారు అంటే మీకు ఏ ఫుడ్ బాగా నచ్చింది ఐటమ్ బాగా నచ్చింది ఎలా అనిపించింది ఫుడ్ అంతా ఇక్కడ అసలు నన్నయ్య మీకు బాగా నచ్చింది అండి యాక్చువల్గా ఫస్ట్ టైం వచ్చాను దీన్ని సజెస్ట్ చేసింది గీ లైక్ గీ ఫ్లేవర్ ఎక్కువగా ఉంది కదా సో బాగుంది టేస్ట్ సో మీరు ఎలా అనిపించింది మీకు బాగా నచ్చిన ఐటమ్ ఏ ఫుడ్ ఐటమ్ బాగా నచ్చింది పక్కన సో రెగ్యులర్గా వస్తూ ఉంటారా లేదండి ఫస్ట్ టైం వస్తున్నా ఓకే థ్యాంక్ యూ సో మచ్ ఎవ్రీథింగ్ ఇస్ గుడ్ యు సెడ్ దట్ యు ఆర్ ఎ రెగ్యులర్ కస్టమర్ యా సో ఈ ఏ ఫుడ్ ఐటమ్ బాగా నచ్చింది ఏది బాగా రెగ్యులర్ గా తింటూ ఉంటారు ఇక్కడ పప్పు చార్ సారీ మన ముద్దపప్పు అవకాయ అది బాగుంటుంది గీ గోంగూర్ రైస్ గీ గోంగూర్ రైస్ ఆలు ఫ్రై ఓకే మీరు తినేసారు బా నచ్చింది ఆ ఫుడ్ నన్నయ్యలు మీకు బాగా నచ్చిన థింగ్ ఏమైనా ఉందంటే ఏం చెప్తారు ఎన్విరాన్మెంట్

బెస్ట్ ఇస్ మొదలు బాబు ఆల్ఫా హై అండి హై ఎలా ఉందిసింది ఫోర్ నన్నయ్య అలా చాలా బాగుంది మీ ఫేవరెట్ ఫుడ్ ఏంటి అసలు ఏమ ఆర్డర్ చేసారు మీ ఫేవరెట్ డిష్ ఏంటి ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ఫామ్ బ్రేక్ఫాస్ట్ ఫామ్ ఇప్పుడు నేను ఏందింటున్నారు ఇది రైస్ ఐటమ్స్ అండ్ ముద్దపప్పు అండ్ మీ ఫస్ట్ టైం వచ్చారా లేదు ఇంత ముందు కూడా చాలా సార్లు చాలా సార్లు వచ్చారు అసలు నన్నయ్య అంటేనే మీకు బాగా నచ్చిన విషయం ఏంటి ఇక్కడ బాగుంటుంది అండ్ ఫుడ్ కూడా టేస్టీగా ఓకే సో మీరు వచ్చే కస్టమర్ ఓకే అండి థ్యాంక్ యూ సో మచ్ సో ఇక్కడైతే నాకు మంచి ఫుడ్ ఫెస్టివల్ అయితే కనిపిస్తుంది నిజంగా నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు చాలా క్రౌడ్ ఉంది సో వన్ వాజ్ ఎంజాయింగ్ దర్ ఫుడ్ ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ హోమ్ స్టైల్ ఫుడ్ అని చెప్తున్నారు అండ్ ఆంబియన్స్ గురించి కూడా మాట్లాడుకోవాలి కూడా చాలా బాగుంటుంది యూ కెన్ సీ ద క్రౌడ్ హియర్ లైక్ ఎవ్రీవన్ వాజ్ బిజీ నీటింగ్ అందరూ చాలా మంచిగా అదే కమింగ్ విత్ ఫ్రెండ్స్ ఫ్యామిలీ పీపుల్ సో అందరూ మంచి ఫుడ్ని మంచి కంపెనీతో ఎంజాయ్ చేస్తున్నారు అండ్ బయట చూస్తే ఒకసారి కిచెన్ కూడా చూద్దాం ఎలా ఉంది ఏంటి అనేది వి విల్ లుక్ ఇన్ టు ద కిచెన్ యాక్చువల్లీ ఇప్పుడు మనతో పాటు అసలు నన్నయ్య రెస్టారెంట్ని స్టార్ట్ చేసిన మెయిన్ పర్సన్స్ అయితే మనతో ఉన్నారు వాళ్ళతో మాట్లాడదాం ఇప్పుడు నాతో పాటు సిద్ధార్థ్ గారు అండ్ అలాగే శరత్ గారు ఉన్నారు అసలు ఎలా స్టార్ట్ చేశారు ఇంత పెద్ద సక్సెస్ అవ్వడానికి రీజన్స్ ఏంటి అని తెలుసుకుందాం హలో అండి నమస్తే ఎలా ఉన్నారు అండి అసలు నన్నయ్య అనే కాన్సెప్ట్ చాలా కొత్తగా అనిపించింది బేసిక్గా అయితే మనం ముద్దపప్పు ఆవకాయ గోంగూర ఇవన్నీ చూస్తూనే ఉంటాం కానీ మీరు చాలా కాంబోస్లో ఇవ్వడం అనేది అది అందరికీ నచ్చడం బాగా క్లిక్ అవ్వడం జరిగింది అసలు ఈ థాట్ ఎవరిది అసలు ఎలా స్టార్ట్ చేశారు నన్నయ్య అనేది నన్నయ్య అనేది ఆల్వేస్ టు అండి ఇన్ ఐఎమ్ కాలేజ్ నుంచి ఫ్రెండ్స్ అండి అందరం ఫోర్ పార్ట్నర్స్ కాలేజ్ నుంచి ఫోర్ ఆర్ పార్ట్నర్స్ అండి బేసికల్గా సో మేము నార్మల్గా వన్ డే వి థాట్ విల్ గెట్ ఇన్ టు ఎఫ్ఎన్ బి వి వాంటెడ్ టు గెవ్ గెట్ సంథింగ్ ఇన్ టు ది ఇండస్ట్రీ వెర్ ఇట్ ఈస్ న్యూ టు ద పీపుల్ బట్ యాజ్ వెల్ యాజ్ యూనో వేర్ ఎవ్రీ వన్ విల్ లైక్ ఇట్ అందరికీ నచ్చేది అందరికీ అందరు తినేది ఎవ్రీ డే బట్ మాకు వచ్చిన ప్రాబ్లం ఎక్కడ అంటే అందరు బేసికల్లీ ఇంట్లో తినే ఫుడ్ తింటారా లేదా అనేది వీ హ్యాడ్ అ స్మాల్ డౌట్ బట్ వి థాట్ విల్ ఎక్స్పెరిమెంట్ వాట్ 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 ఈస్ వాట్ ఇస్ రాంగ్ ఇన్ దాట్ సో అందుకని వీ స్టార్టెడ్ ఆఫ్ వన్ ఇయర్ బ్యాక్ అనుకుంటారండి వన్ ఇయర్ బ్యాక్ దిస్ ప్లాన్ కేమ్ అప్ దెన్ అగైన్ ఐ థింక్ ఇట్ టుకస్ అరౌండ్ సిక్స్ మంత్స్ ఫర్ ద కన్స్ట్రక్షన్ సిక్స్ మంత్స్ టు ఎయిట్ మంత్స్ ఫర్ ద కన్స్ట్రక్షన్ ఐ థింక్ నన్నయ్య అనే పేరు కూడా చాలా మంచిగా వినడానికి కానివ్వండి అదెంత తెలుగు నేమ్ అంటే మీరు పెట్టిన డిషెస్ కూడా మంచి తెలుగు ఐటమ్స్ రెస్టారెంట్లో ఎక్కడికి వెళ్ళినా కూడా అన్ని ఫుడ్స్ ఉంటాయి కానీ నాకు పర్సనలీ నన్నయ్య అనే పేరు కానివ్వండి ఫుడ్ కానివ్వండి చాలా బాగా అనిపించింది బట్ క్రౌడ్ని చూస్తే నేను కూడా షాక్ అవుతున్నాను ఈరోజు ఎంత క్రౌడ్ ఉంది అంటే మార్నింగ్ నుంచి సేమ్ క్రౌడ్ ఉన్నారు సేమ్ మెయింటైన్ చేస్తున్నారు అసలు ఇది ఎలా అయింది అసలు ఈ పేరు గురించి చెప్పండి నన్నయ్య అనేది ఎవరు సెలెక్షన్ అసలు uh Maku uh, there's a more there's partner called purdue and okay so he's into spiritual stuff okay. mm -hmm. so he likes uh, uh, to meditate okay so he's is this more of a nature guy okay. so he was the one who initiated uh uh this nanay also okay. basically so he was the one who initiated this stuff ఈ ల్యాండ్ చూపించింది కానీ తర్వాత ది థింగ్స్ బేసికల్గా మేము టు గెట్ ఇన్ టు దిస్ ఇండస్ట్రీ ఐ థింక్ హీస్ హీ సీజ్ వన్ ఆఫ్ ద మెయిన్ పిల్లర్స్ అని చెప్పాలి అండ్ సిద్ధు ఆర్ లైక్ బేసికలీ ద మెయిన్ పిల్లర్స్ అని చెప్పాలి ఐ ఇన్ ద మిడిల్ బేసికలీ నేను నేను ఐ గాట్ ఇన్ ద మిడిల్ సో నన్నయ్య అనేది ఇట్స్ ఇట్స్ అ తెలుగు కవి అండి మనకు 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 బేసికల్లీ మన ఫస్ట్ తెలుగు కవి ఆయన మేము ఏ ఐడియాలజీతో వచ్చాము అంటే ఆయన అంతా లైక్ ఈజ్ వెరీ రెస్పెక్టెడ్ కవి ఫస్ట్ తెలుగు కవి సో ఆయనకు అంత నాలెడ్జ్ వచ్చింది ఫస్ట్ థింగ్ హీ షుడ్ హ్యావ్ సమ్ ఫుడ్ కైండ్ ఆఫ్ ఫుడ్ కదండి సో హీస్ హ్యావింగ్ సమ్ కైండ్ ఆఫ్ ఫుడ్ వేర్ ఇట్ మేక్స్ ఇస్ షార్ సో ఆ ఐడియాలజీతో నేమ్ ఏమవుతుంది సో ఈ ప్లేస్ చూసుకుంటే కొంచెం లోపలికి ఉంటుంది అంటే బయట మనం చూస్తుంటాం రెస్టారెంట్స్ అన్నీ కూడా బయట కనిపించేలాగా ఉంటుంది కానీ నన్నయ్య కొంచెం లోపలికి ఉన్నా కూడా జనాలు వెతుక్కొని వచ్చి మరి అసలు కూర్చోడానికి కూడా ప్లేస్ లేకపోయినా దే స్టాండింగ్ అండ్ దే హ్యావింగ్ సో ఇంత పాపులారిటీ వచ్చిందని చెప్పుకోవచ్చు నేనైతే అలానే చెప్తా ఇట్స్ లైక్ హైదరాబాద్లో నన్నయ్య తెలియని వాళ్ళైతే ఇప్పుడు లేరని అనుకుంటున్నాను నేను మీరు మీరైతే పెద్దగా దీన్ని పిఆర్ లాగా మీరు ప్రమోట్ చేసింది కూడా లేదు నాకు తెలిసినంత వరకు నేను మీ సోషల్ మీడియాస్ కానీ ఇవన్నీ చూస్తూనే ఉన్నా బట్ ఎలాంటివి లేకుండా వాళ్ళు ఇష్టంతో ప్రమోట్ చేస్తున్నారు అసలు మీ మెయిన్ యూఎస్బి అంటారు కదా అలా ఏమైనా ఉందా యూఎస్బి అంటూ ఐ థింక్ ద క్వాలిటీ ఆఫ్ ఫుడ్ విఆర్ గివింగ్ అండి అండ్ ఫర్ ద ప్రైస్ పాయింట్ అంటే నాట్ మేకింగ్ లాడ్ ఆఫ్ మనీ అంటే ఇండస్ట్రీ బాస్కలీ ఆఫ్ మార్జిన్స్ అని అదని ఇదని బట్ ఐ థింక్ మేము వాట్ వీ వాంటెడ్ టు డూ ఇస్ వేర్ వీ కెన్ గివ్ పీపుల్ గుడ్ ఆంబియన్స్ గుడ్ ఫుడ్ క్వాలిటీ ఫుడ్ ఫర్ బెటర్ ప్రైస్ దాన్ అదర్ పీపుల్ అండ్ నేను నేను మరియా థర్టీ ఫైవ్ రూపీస్ ఫార్టీ రూపీస్కి ఇవ్వాలి అని చెప్పట్లేదండి బట్ నా క్వాలిటీ కైండ్ ఆఫ్ ఫుడ్ నేను నా మార్జిన్స్ తగ్గించుకొని నేను ఐ వాంటెడ్ టు గివ్ ఇట్ టు పీపుల్ వేర్ యు నో పీపుల్ విల్ లైక్ ఇట్ మీరు చెప్పినట్టు బేసికల్గా హైదరాబాద్లో ఇంకొక థింగ్ ఏంటంటే మీరు ఫ్యాన్సీగా ఇప్పుడు మనం చూస్తాం ఫుడ్ బ్లాగింగ్ కానివ్వండి లేదంటే ఫుడ్ వీడియోస్ చూస్తున్నప్పుడు చాలా ఫ్యాన్సీగా కనిపిస్తూ ఉంటుంది గీ కానివ్వండి లేదంటే ద వే హౌ దే పోర్ట్రేట్ ఇన్ దిస్ వీడియో అనేది కొంచెం ఇచ్చినట్టుగా అనిపిస్తుంది బట్ వాట్ వీఆర్ సేయింగ్ ఇన్ ద వీడియోస్ అండ్ వాట్ వీఆర్ గెటింగ్ ఇయర్ ఇస్ కంప్లీట్లీ సిమిలర్ అండ్ దాంతో కూడా ముద్దపప్పు ఆవకాయ కానీ ఇవన్నీ తింటున్నప్పుడు చాలా బాగా అనిపిస్తుంది లైక్ ఇట్స్ లైక్ ఇంట్లో చేసుకొని తిన్నట్టుగా అలా సేమ్ టేస్ట్ అండ్ వన్ థింగ్ చెప్పాలనుకుంది ఏంటంటే సేమ్ టేస్ట్ ఎలా మెయింటైన్ చేయగలుగుతున్నారు అసలు చెఫ్స్ వీటి గురించి కొంచెం చెప్పరా మాకు టేస్ట్ గురించి టేస్ట్ అంటే మెయిన్ వేర్ ఫోర్ పీపుల్ అండి వీ లైక్ వాట్ ఎవర్ లైక్ వీ ఈట్ ఆల్సో మా టేస్ట్లు కూడా కొంచెం సిమిలర్గానే ఉంటాయి సో మేము ఏమన్నా ఎప్పుడన్నా షెఫ్ని ఎతికేటప్పుడు వాట్ వీ డూ ఇస్ వీ ఆస్కిమ్ అంటే మెయిన్ హెడ్ షెఫ్స్ అయినా కానీ ఎవరైనా కానీ వి ఆస్కిమ్ టు కమ్ గివ్ అస్ అ ట్రయల్ ఫస్ట్ తను మెయిన్ మాట్ మీరు ఇప్పుడు చెప్పినట్టు ముద్దుపు ఆక తర్వాత మా గోంగూర రైస్ ఇవన్నీ బేసికల్గా మేము ఫస్ట్ వి ట్రైట్ అవుట్ వాళ్ళ వాళ్ళ దగ్గర ట్రై చేసిన తర్వాతనే వి హైర్ సో మా టేస్ట్ని మేము నమ్ముకొని వెళ్ళామండి అంతే దాని గురించి ఏం లేదు సో యా నన్నయ్యని ఇంకా కొంచెం డెవలప్ చేసి అలా ఏమైనా ఉందా ఈ ప్లేస్లో ఇంకా ఏదైనా ఇంప్రూమెంట్స్ చేయబోతున్నారా లేదా నన్నయ్యని ఇంకా బ్రాంచెస్లో ఏమైనా చేద్దాం అని అనుకుంటున్నారా డెఫినెట్గా గా అనుకుంటున్నామండి విఆర్ లుకింగ్ అవుట్ ఫర్ పీపుల్ హు ఆర్ ఇంట్రెస్టెడ్ ఇన్ ఫ్రాంచైజెస్ బట్ నాట్ నౌ అండ్ ఐ థింక్ ఇట్ ఇల్ టేక్స్ అదర్ త్రీ మంత్స్ అండి ఇంకో ఇంకొక త్రీ మంత్స్ పట్టచ్చు బట్ ఆఫ్టర్ దాట్ ఐ థింక్ సో మీకు నన్నయ్యలో బాగా నచ్చిన ఫుడ్ ఏంటి ఏ ఐటమ్ బాగా నచ్చుతుంది మీకు ఏ ఫుడ్ ఐటమ్ మాకు చెప్పాను కదండి మా ప్యాలెట్స్కి ఏదైతే నచ్చిందో అవన్నీ ఇస్ నథింగ్ ఫేవరెట్ బట్ ఐ థింక్ లైక్ శరత్ గారు నన్నయ్యకి వచ్చినప్పుడు వాట్ యు ఆర్డర్ అండ్ యూ హ్యావ్ మోస్ట్లీ ఇడ్లీ సాంబార్ అండి ఇడ్లీ సాంబార్ అండ్ సాంబార్ టెల్ అబౌట్ సాంబార్ సాంబార్ ఈజ్ లైక్ సో డెలిషియస్ అంటే బయట నేను కంపేర్ బేసిక్గా ఏ ఫుడ్ అయినా దే విల్ కంపేర్ విత్ అదర్ రెస్టారెంట్స్ ఐ డోంట్ వాంట్ సే ఆల్ దిస్ థింగ్స్ బట్ ఎవరైనా సరే ఫుడ్ తిన్నప్పుడు కొంచెం అప్సెట్ అవ్వకుండా స్టమక్ అప్సెట్ అవ్వకుండా కొంచెం మంచి ఫుడ్ హెల్తీగా ఉండే ఫుడ్ తినాలనుకుంటారు ఇది ఇంట్లో ఉన్నట్టే ఉంటుంది ఇది తిన్నా కూడా మనకి ఎలాంటి ప్రాబ్లం రాదు ఎవ్రీడే తినే ఫుడ్ మీరు మీరు సర్వ్ చేస్తున్నారు నిజంగా అది చాలా గ్రేట్ థింగ్ అండ్ నాకు బాగా నచ్చింది థింగ్ ఏంటంటే మీరు కప్స్లో ఇస్తున్నారు కదా సో డిఫరెంట్ వెరైటీస్ ఒకటే తీసుకొని తినడం కన్నా అట్లా కాంబోస్ వైజ్ పెట్టడం అనేది చాలా గుడ్ థింగ్ ఆ తోటే అసలు ఎవరిది ఈ అనేది నో ఐ థింక్ వెరీ డిఫరెంట్ అంటే నేను ఈ కాంబో చూడలేదు మరి నన్నయ్య లాంటి కాన్సెప్టే చూడలేదు అందుకే నాకు కొంచెం చాలా మంచిగా అనిపించింది ఆ కాన్సెప్ట్ కూడా ఎవరి లైకింగ్ దిస్ అండ్ ఫుడ్ టేస్ట్ కానివ్వండి ప్లేస్ అండ్ ఆంబియన్స్ గురించి కూడా చెప్పాలి ఇట్ సో ప్లెజెంట్ బయట చూస్తే కానీ లేదంటే లోపలికి ఎంట్రీ ఇచ్చిన తర్వాత కానీ కూర్చోడానికి మనం తినే ఫుడ్ కి అంటే చాలా ఓవర్ ప్రైస్ అనుకుంటారు ప్లేస్ చూసి బట్ ఇట్స్ నాట్ లైక్ దాట్ ప్రైస్ కూడా చాలా మినిమల్ గానే చాలా టేస్టీ ఉంది సో మీరు ఈ సందర్భంగా మా ఆర్టీవీ ప్రేక్షకులకు ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పచ్చు ఐ థింక్ ఫర్ ఆల్ ద ఆర్టీవీ పీపుల్ హోర్ ఫుర్ వాచింగ్ మీ అవుట్ దర్ థ్యాంక్ యూ సో మచ్ మీ వల్ల ఐ థింక్ ననయా ఇస్ హియర్ రైట్ నౌ అండ్ ఐ హోప్ మేము ఐ థింక్ యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ విల్ మేక్ ననయా మోర్ ఈజియర్ ఫర్ యూ గైస్ టు హ్యాక్ కమన్ హ్యావ్ ఫుడ్ అండ్ ఐ థింక్ విల్ విల్ మేక్ ఇట్ మోర్ బెటర్ దట్ సో దట్ యూ కెన్ ఆల్ ఎంజాయ్ ద ఫుడ్ వన్ మినిట్ అండ్ టైమింగ్స్ గురించి ఒకసారి అలాగే అంటే స్విగ్గీలో ఇవన్నీ ఉన్నాయి ఒకసారి చెప్పేసండి వాళ్ళకి కూడా హౌ హౌ దే కెన్ రీచ్ దిట్ షో షోర్ స్విగ్గీ ఐ థింక్ విల్ స్టార్ట్ ఇన్ అదర్ వీక్ అండి స్విగ్గీ ఒక వన్ వీక్ టైంలో స్టార్ట్ అంటే ఫస్ట్ వీ వాంటెడ్ పీపుల్ టు కమ్ సిఆర్ ప్లేస్ కాబట్టి వీ హిన్ స్టార్టెడ్ స్విగ్గీ బట్ ప్రాబ్లీ ఇన్ అ వీక్ ఆర్ సో విల్ స్టార్ట్ స్విగ్గీ టైమింగ్స్ వియర్ ఓపెన్ ఫ్రమ్ సెవెన్ థర్టీ టు ట్వెల్వ్ ఇన్ ద నైట్ అండి సాటర్డేస్ అండ్ ఫ్రైడేస్ అండ్ సాటర్డేస్ వేయర్ ఓపెన్ టిల్ ట్వెల్వ్ థర్టీ ఐ హ్యావ్ సిద్ధార్థ్ గారు హూ ఈజ్ వన్ ఆఫ్ ద మెయిన్ పర్సన్ ఆఫ్ నన్నయ్య ఆయన చాలా సిగ్గు మాట్లాడడానికి సో హీ విల్ సే సంథింగ్ అబౌట్ నన్నయ్య సో చెప్పండి అసలు ఈ థాట్ మీకే వచ్చిందా ఫస్ట్ మీరు ఇంట్లో ఎలాంటి కైండ్ ఆఫ్ ఫుడ్ తింటారో అదే ఇక్కడ ప్రెజెంట్ చేయడం జరిగింది అని అన్నారు పార్ట్నర్ ఉన్నాడు పృథ్వీ యాక్చువల్ ఇది వాడి ఐడియా సో వాడి ఐడియాతో దాని లెటర్ ఆన్ మేము అందరం జాయిన్ అయినాము ది థింగ్ ఈజ్ దట్ మన ఉన్న ఇప్పుడు లైఫ్ స్టైల్కి డైలీ మార్నింగ్ బయట తినడం ఫుడ్ సో వీ వాంటెడ్ టు గివ్ సమ్ కంఫర్టబుల్ ఫుడ్ అండి కస్టమర్కి కస్టమర్ వచ్చినప్పటి నుంచి అతనికి ఇక్కడ వ్యాలే పార్కింగ్ సర్వీస్ ఉంది సో హీ క్యాన్ కంఫర్టబుల్ పార్క్ కార్ మా విల్ టేక్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ డ్రైవర్స్ ఉన్నారు దేల్ టేక్ అవర్ ఆఫ్ పార్కింగ్ అండ్ ఇక్కడ వచ్చినాక వాళ్ళ కూర్చోడానికి అంబియన్సీ సిట్టింగ్ అండ్ ఎయిర్ కండిషన్ అండ్ యాక్చువల్లీ ఇది ఇండియాలో ఈ టైపు తెలుగు క్యూజిన్ క్యూఎస్ఆర్ ఇండియాలో ఇది మా నాకు తెలిసి ఇది ఫస్ట్ టైం సో ఇప్పటివరకు ఇలాంటిది లేదు క్యూజిన్ ఈ ఫుడ్ ఇవ్వడం ఎందుకు అని అంటే మెయిన్ వి వాంటెడ్ కంఫర్ట్ కంఫర్ట్ ఫుడ్ ఇవ్వాలి అని ఇంటెన్షన్ ఓకే మీరు మా ప్రేక్షకులకి అని చెప్పాలనుకుంటే చెప్పొచ్చు సందర్భంగా థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ మీరు వచ్చి ఇలాంటి మాలాంటి యంగ్స్టర్స్ ఐ మీన్ ఎంకరేజ్ చేయడం ఇట్స్ రియల్లీ హ్యాపీ మేము ఇప్పటివరకు అలాంటి ప్రమోషన్స్ చేయలేము అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ గివింగ్ అస్ సో డెలిషియస్ అండ్ సో టేస్టీ అండ్ హెల్దీ ఫుడ్స్ టు అస్ సో మొత్తంగా ఫైనల్ డేస్ టేస్టింగ్ సెషన్కి అయితే వచ్చేసాం సో నన్నయ్యలో ఇక్కడ ఆంబియన్స్ కానివ్వండి చాలా బాగుంది అండ్ ఇక్కడ ఫోటోస్ కూడా మీరు చూసే ఉంటారు అసలు మంది అయితే మిక్ ప్రీమిక్స్డ్ రైసెస్ చాలా బాగున్నాయి ముద్దపప్పు ఆకాయ బాగుంది గోంగూర రైస్ బాగుంది అని చెప్తుంటే అబ్బా నేనే ఫొటోస్ అనిపించింది చాలా ప్లీజ్ ఆంబియన్స్ అయితే చాలా బాగుంది ఇక్కడ చాలామంది ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో వచ్చి మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు మంచి ఫుడ్ని నిజంగానే ఇక్కడ మనం జనరల్గా అయితే రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు మనం చూస్తూనే ఉంటాం బిర్యానీస్ అన్నీ కామన్ అయిపోయి ఉంటాయి మనం బాగా ఆకలిస్తే బిర్యానీ తింటాం ఈజీగా సర్వ్ చేసేస్తారని చెప్పి కానీ వీళ్ళు కూడా చాలా క్విక్ సర్వీస్ ఉందన్నమాట సో నేను కూడా ఫుడ్ టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉంది ఏంటి అనేది సో బాగా రివ్యూ ఇచ్చిందైతే నేను రివ్యూలో చూశాను సో మామిడికాయ పప్పు చాలా బాగుంది మ్యాంగో పప్పు సో అది ట్రై చేసి చెప్తాను ఎలా ఉంది ఏంటి అనేది ట్యాంగీ ట్యాంగీగా కొంచెం కొంచెం మ్యాంగో ముక్కలు తగులుతూ పుల్ల పుల్లగా చాలా బాగుంది సో ఆలు ఫ్రై కూడా ట్రై చేస్తాం ఆల్మోస్ట్ ఆల్ మనం అందరం కూడా ఆలు ఫ్రైకి చాలా ఫ్యాన్స్ అయిపోయి ఉంటాము ఆల్మోస్ట్ కూడా ఇక్కడ ఏంటంటే హోమ్ స్టైల్లో కుకింగ్ ఉంటుంది మనం జనరల్గా బయట రెస్టారెంట్లో తింటే కొంచెం అప్సెట్ అవ్వడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కానీ ఇక్కడ మాత్రం అలా లేదు నేను డిఫరెంట్గా చూసాను కాంపోజ్ అనేది మంచిగా ప్రీమిక్స్ ఆఫ్ త్రీ అని వీళ్ళు సర్వ్ చేస్తున్నారు విత్ వెరీ రీజనబుల్ ప్రైజెస్ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంది సో గోంగూర రైస్ గోంగూరైస్ ఇదైతే ఎక్సలెంట్ ఉందని చెప్పొచ్చు అసలు గోంగూర రైస్ అయితే పర్ఫెక్ట్ ఉంది ఓవర్ స్పైస్ లేకుండా సాల్ట్ లేకుండా అంటే ఎక్కువ సాల్టీగా కాకుండా ఏది ఎంత కావాలో అంత పర్ఫెక్ట్గా ఉంది లైక్ ఇంట్లో మనం చేసుకున్నట్టుగానే సో ఇక్కడ నేను రివ్యూస్లో రిపీటెడ్గా విన్నది ఏంటంటే రెగ్యులర్ కస్టమర్స్ ఉన్నారు సో వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇక్కడ తింటే మాకు ఇంట్లో తిన్న ఫీలింగే ఉంటుందండి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అని చెప్పారు వాళ్ళు చెప్పినట్టుగానే ప్రతి ఒక్క ఐటెం కూడా ఉంది సో అలాగే ఇక్కడ సాంబార్ రైస్ కూడా ఉంది అది కూడా ట్రై చేద్దాం ఇక్కడ నిజంగానే వీళ్ళు చెప్పినట్టు ప్రీమిక్స్ ఫేమస్ అండి టిఫిన్స్ కూడా ఉంటాయి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టిఫిన్స్ ఉన్నాయి అది కూడా ట్రై చేస్తుంది చాలా బాగుంది సాంబార్ రైస్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది ఇట్స్ టూ గుడ్ బేసిక్ గా నాకైతే మా ఇంట్లో కూర్చొని ఉంటుంది అలా అనిపిస్తుంది ఆంబియన్స్ ని చూసి అందరూ అనుకుంటారు ఫై అని అలా ఏం లేదు తో పాటు రీజనబుల్గా అనిపించింది నాకు కూడా గా ప్రిపేర్ చేస్తున్నారు వీళ్ళు వాడే నెయ్యి కూడా చాలా గా ఉంది చాలా కమ్మగా ఉంది అనమాట ఏదో మనం బయట చూస్తున్నట్టుగా ఏదో అలా పోస్ చేయట్లేదు సో ఏది ఎంత కావాలో సర్వింగ్ కూడా అంతే ప్రాపర్గా ఉంది ఒక మీలైతే ప్రాపర్గా ఒక సరిపోతుంది క్వాంటిటీ వైజ్ కానివ్వండి టేస్ట్ వైజ్ కానివ్వండి ఇంకా రెస్టారెంట్ నన్నయ్య రెస్టారెంట్ అన్ని అదిరిపోయాన్ని చెప్పుకోవచ్చు నాకు బాగా నచ్చింది ఏంటంటే ఇక్కడ మనం జనరల్గా ముద్దపప్పు ఆవకాయ సాంబార్ రైస్ గోంగూర రైస్ మనం బయట తిరుగుతూనే ఉంటాం కానీ ఇట్లా కాంబోస్లో లో ఇవ్వడం అనేది ప్రతిదీ మనం కాంబో ఫ్రీ తీసుకొని మనకు నచ్చిన ఫ్రీ ఐటమ్స్ తీసుకొని తినొచ్చు అది ఇంకా చాలా బాగా అనిపించింది నాకు అండ్ ఫైనల్లీ కర్డ్ రైస్ టేస్ట్ చేస్తాను కర్డ్ రైస్ కర్డ్ రైసే కదా అని అనుకోకండి డిఫరెంట్ స్టైల్స్ చేస్తుంటారు అది కూడా తిందా కమ్మగా మంచిగా అనిపించింది నాకైతే నన్నయ రెస్టారెంట్ అయితే మస్ట్ విజిటింగ్ ప్లేస్ అని చెప్పి చెప్పుకోవచ్చు మంచి ఫుడ్ తినాలనుకునే అనుకునే వాళ్ళకి మంచి ఇంటి కైండ్ ఆఫ్ ఫుడ్ తినాలి అందరూ చాలా మంది పీజీస్లో హాస్టల్స్లో ఉన్న వాళ్ళు కూడా మంచిగా వచ్చి హోమ్స్ కైండ్ ఆఫ్ ఫుడ్ని ఎంజాయ్ చేయొచ్చు నాకైతే ఫుడ్ చాలా నచ్చింది ఆంబియన్స్ కూడా నచ్చింది మీరు కూడా వీడియో చూస్తుంటారు చాలా మంది జనాలు రెగ్యులర్ కస్టమర్స్ అయితే ఉన్నారు మీరు కూడా ఒక్కసారి వస్తే చాలు రెగ్యులర్గా మీరు ఈ ప్లేస్కి అయితే విజిట్ చేస్తారని చెప్పి అనుకోవచ్చు సో ఇది వాటి మన వీడియో మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మేము థ్యాంక్ యూ సో మచ్ మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది